అక్షర న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
చేసి ఏజెన్సీస్ ఉన్నాయి, అసెస్ చేసి వాటిని షెడ్యూలింగ్లోకి తీసుకురావాలి అని డిసైడ్ చేసే ఏజెన్సీస్ కొన్ని ఉన్నాయి. వాళ్ళ డెసిషన్స్ ప్రకారం మనకి Single Convention 1961 or 1971, 1988 convention అనేది కేవలం ప్రికర్సర్స్కి సంబంధించి మాత్రమే. సో ఈ త్రీ కన్వెన్షన్స్ మన ఎన్డీపీఎస్ యాక్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఓకే, మన ఎన్డీపీఎస్ యాక్ట్లో నార్కోటిక్ డ్రగ్స్ అనేది 1961 కన్వెన్షన్కి ఇన్లైన్గా అమెండ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. They keep on modifying psychotropic substances. మన సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ లిస్ట్ని మాడిఫై చేస్తుంది. థర్డ్ కన్వెన్షన్ 1988. మీరు ఒకసారి క్రోనాలజీ అబ్జర్వ్ చేస్తే, ఇండియాలో ప్రికర్సర్స్ని కంట్రోల్ చేసే రెగ్యులేషన్ అనేది ఇవాల్టికి అమల్లో ఉన్నది. మనం ఆర్సిఎస్ ఆర్డర్ అంటాం, Regulation of Controlled Substances Order. నేను నెక్స్ట్ స్లైడ్లో దాని గురించి డీటెయిల్ చేస్తాను. ఆ ఆర్డర్లో ఉన్న సబ్స్టాన్సెస్, షెడ్యూల్ సబ్స్టాన్సెస్, వాటిని మనం ప్రికర్సర్స్ అంటాం. ఆ ప్రికర్సర్స్ అన్నీ కూడా 1988 టైటిల్ ఏంటంటే ఇది Illicit Traffic in Narcotic Drugs and Psychotropic Substances. So ఇవి ఇందులో ఉండేది కేవలం ప్రికర్సర్స్, కంట్రోల్ సబ్స్టాన్సెస్. దీనికి ఇన్లైన్గా మన లా అనేది అమెండ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. సో ఇది దేని కింద అవుతాయి ఇవన్నీ అంటే, ఇంటర్నేషనల్ డ్రగ్ కన్వెన్షన్స్ అనేవి ఉన్నాయి. మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితి, ఇండియా అనేది యునైటెడ్ నేషన్స్లో ఒక member country. 193 member nations ఉన్నాయి, వాటిలో మనం కూడా ఒక part. So United nations ఆర్గనైజేషన్లో వాళ్ళ కన్వెన్షన్స్ ప్రకారం టోటల్గా మనకి త్రీ కన్వెన్షన్స్ అనేది వీటికి సంబంధించి ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. Number 1, Single Convention on Narcotic Drugs, 1961. So మీరు మన యాక్ట్ ఎలా తయారవుతుంది, మన ఏ సబ్స్టాన్సెస్ కంట్రోల్ అవుతున్నాయంటే వాటికి కారణం కేవలం ఇవే. వీటి ద్వారా వీటి కింద యాడ్ అయిన సబ్స్టాన్సెస్ మన లాలో మార్చుకుంటాం. సో 1988 కన్వెన్షన్ కింద 2024లో కొన్ని important precursors of methamphetamine, MDMA, fentanyl మనకి యాడ్ చేశారు. యాడ్ చేసిన వెంటనే.